మాట్లాడుతూ తెలంగాణలో ముఖ్యంగా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో మంచిర్యాల నియోజకవర్గంలో మొదటి స్థానంలో ఉందని, ఆశించిన లక్ష్యానికి అధిగమించి సభ్యత్వ నమోదు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయని ప్రేమ్ సాగర్ రావు తెలిపారు. కార్యకర్తలు ఉత్సాహంగా కాంగ్రెస్ పార్టీ డిజిటల్ సభ్యత్వం చేపడుతుండగా ప్రజలు టీఆర్ఎస్ పార్టీపై విసుగు చెంది స్వచ్ఛందంగా కాంగ్రెస్లో చేరేందుకు ముందుకు వస్తున్నారని కొనియాడారు. ఈ నెలలోపు సభ్యత్వ నమోదు పర్వాన్ని పూర్తి చేయాలని ప్రేమ్ సాగర్ రావు సూచించారు. తెలంగాణ రాష్ట్రంలో బూత్ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఎక్కువ సభ్యత్వం చేసిన పుట్ట లావణ్య, బండారు సుధాకర్ను ప్రేమ్ సాగర్ రావు సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాజీ అధికార ప్రతినిధి Chitla Satyanarayana, municipal floor leader Ravulu Uppulaiah, block Congress అధ్యక్షులు పోదర్ తిరుపతి, ఓబీసీసీఎల్ జిల్లా చైర్మన్ బండారు సుధాకర్, మంచిర్యాల పట్టణ ఇన్ఛార్జ్ తూముల నరేష్, మహిళా జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, టీపీసీసీ రాష్ట్ర ఓబీసీ వైస్ చైర్మన్ బండి ప్రభాకర్, పీసీసీ సభ్యులు చిలుమల శంకర్, డీసీసీ ఉపాధ్యక్షులు రాజేశ్వరరావు, చింత అశోక్ కుమార్, లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షులు ఆరిఫ్, మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
గట్టిగా చప్పట్లు కొడితే వాళ్ళు ఇక్కడ టార్గెట్ ఇస్తారు, మీకు కూడా ఎనర్జీ వస్తుంది. 630 పాత మంచిర్యాల దివాకర్ రావు పుట్టిన ఊరు ప్లస్ నిల్చొని ఉన్న ఊరు అక్కడ హైయెస్ట్. చప్పట్లు అందరు గట్టిగా కొట్టండి. 600 నింపేశారు.
ఫస్ట్ ఈయన అందరికి స్ఫూర్తి. ఫస్ట్ ఆడ 1200 ఓట్లున్నాయి వార్డులో. మాకు తెలిసి ఇంకొక 150 అవుతుంది.
అందరికన్నా ముందు టార్గెట్ రీచ్. మందాడ సుధాకర్ అంటే ఆకుల సాయి, అగ్గు స్వామి, రవి లశెట్టి, నస్పూర్ హీరోలు.
భారతదేశంలో మొట్టమొదటిసారిగా రాహుల్ గాంధీ నాయకత్వంలోని, అంటే దీనికి సంబంధించిన మటుకు మెంబర్షిప్ రాహుల్ గాంధీ తీసుకుంటాడు, సోనియా గాంధీ అధ్యక్షురాలు, రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ దేశంలో మొట్టమొదటిసారిగా డిజిటల్ మెంబర్షిప్ మొదలుపెట్టడం జరిగింది. దానికి తెలంగాణ రాష్ట్రాన్ని మొట్టమొదటిగా ఎంచుకొని పైలట్ ప్రాజెక్ట్ కింద చేసుకొని తెలంగాణ రాష్ట్రంలో ఈ డిజిటల్ మెంబర్షిప్ పోయిన డిసెంబర్ 9 నాడు మొదలుపెట్టడం జరిగింది. డిజిటల్ మెంబర్షిప్ అంటే మీ అందరికీ తెలుసు, ప్రతి ఓటర్ దగ్గర పోయి కలిసి వాళ్ళతోటి వాళ్ళ ఓటర్ ఐడి కార్డు తీసుకొని ఫోటో తీసుకొని సెల్ఫీలో పెట్టినప్పుడే అది అప్లోడ్ అవుతుంది, మెంబర్షిప్ ఎన్రోల్ అవుతుంది.
ఇప్పటివరకు మెంబర్షిప్ అంటే సరే అన్ని పార్టీలు, ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ, బీజేపీ పార్టీ మాట్లాడితే దేశంలో మొత్తం 11 కోట్ల మెంబర్షిప్ ఉన్న పార్టీ మొత్తం ప్రపంచంలో మాదే అంటారు. ఈ ఓటర్ లిస్ట్ కూర్చున్నట్టు రాసుకుని అంటే 50,000 అయితే సరే అది కాదు. ఇవాళ మేము క్లియర్గా ప్రతి ఓటర్ దగ్గర పోయి కలిసి చేసిన మెంబర్షిప్. ఇవాళ మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్న స్థానిక ప్రజాప్రతినిధులకు బూత్ లెవెల్ కానీ ఇంకా కింది లెవెల్ కార్యకర్తలు, నాయకులు వాళ్ళందరికీ కృతజ్ఞత తెలియజేస్తుంది ఇవాళ. ఎందుకంటే వాళ్ళందరి కష్టం ఇవాళ గడిచిన వారం అంటే మా దగ్గర కొంచెం ఆన్లైన్ ప్రాబ్లంతో లేట్గా స్టార్ట్ అయింది. స్టార్ట్ అయినా కూడా వారం రోజుల లోపలనే మంచిర్యాల నియోజకవర్గాన్ని రాష్ట్రంలో మొట్టమొదటి నియోజకవర్గం ఇవాళ మంచిర్యాల నియోజకవర్గం. దానికి ప్రత్యేకంగా నియోజకవర్గం ఉన్న కార్యకర్తలు, నాయకులు, ప్రత్యేకంగా ఓటర్లందరికీ నేను పేరు పేరున ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా శిరస్సు వంచి నేను నమస్కరిస్తూ కృతజ్ఞత తెలియజేస్తాను. రెండోది, బూత్ లెవెల్ హైయెస్ట్ కూడా మంచిర్యాల నియోజకవర్గానికి వచ్చింది. రాష్ట్రంలో, కాన్స్టిట్యూన్సీలో కాదు, మొత్తం రాష్ట్రంలో. రాష్ట్రంలో ఒక విలేజ్ కానీ మున్సిపాలిటీలో వార్డు కానీ యూనిట్ తీసుకున్నప్పుడు అది కూడా మనకే వచ్చింది. దానికి బూత్ లెవెల్ తీసుకున్నప్పుడు ఎమ్మెల్యే గారు ఊరు, మున్సిపల్ చైర్మన్ గారు ఊరు, మున్సిపల్ చైర్మన్ గారు వార్డు కూడా అది. సో ఆ వార్డే వచ్చింది బూత్ లెవెల్. ఇక ఇది కాకుండా 33 జిల్లాలల్లో మంచిర్యాల జిల్లానే టాప్ వచ్చింది. ఇవాళ కూడా నెంబర్ 1 జిల్లా. చెన్నూరు, బెల్లంపల్లి రిజర్వ్ నియోజకవర్గాలైనా కూడా అవి కూడా కలుపుకొని ఇవాళనే దాదాపు 50,000 పైన అయింది ఇప్పటికి. అందులో మంచిర్యాల నియోజకవర్గం 40,000 దాటుతుంది. మా టార్గెట్ ఉంది. టార్గెట్ ఖచ్చితంగా ఇక్కడ కూర్చున్న మా నాయకులందరికీ, కార్యకర్తలందరికీ ఖచ్చితంగా 20 తారీఖులో ఒక టార్గెట్ పెట్టుకున్నాం. ఆ టార్గెట్ అయినాక, టార్గెట్ ఇప్పుడు నేను ప్రెస్ మీద చెప్పకుండా నేను అయినాక ఖచ్చితంగా చేస్తాను. దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే మా కార్యకర్తలు ప్రజల దగ్గరికి పోతే కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం కోసం వచ్చినామని చెప్తే వాళ్ళు గేటు దగ్గరికి వెళ్ళి వచ్చి లోపల తీసుకుపోయి కూర్చుని పెట్టి చాయ్ టీ గిట్ట తాగిచ్చి చేసి వాళ్ళ ఇంట్లో 3-4 ఉంటే చేసి పంపిస్తున్నారు. దాన్ని బట్టి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మీద కానీ బీజేపీ ప్రభుత్వం మీద ప్రజలకు ఎంత వ్యతిరేకత అర్థం, ఇంతకంటే వేరే చెప్పవసరం లేదు. దీంతో తేటతెల్లం అవుతుంది. ఖచ్చితంగా దీంతోపాటు ఇంకోటి కూడా పార్లమెంటు కూడా 17 పార్లమెంట్లలో పెద్దపల్లి అంటే మంచిర్యాలతో యాడ్ అవ్వడంతో పెద్దపల్లి పార్లమెంట్ కూడా నెంబర్ 1 వచ్చింది రాష్ట్రంలో. అందరి శ్రమ ఇది. ఇక్కడికి వచ్చినాం. కాకపోతే నేను పెట్టిన టార్గెట్ ఒక 20% అయింది, ఇంకా 70% ముందుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ ఈ టార్గెట్ను కంప్లీట్ చేస్తారు అనే నమ్మకం నాకున్నది. ఇప్పటివరకు మా వాళ్ళకి ఏ టార్గెట్ ఇచ్చినా కూడా టార్గెట్ కంప్లీట్ చేశారు. సో ఆ కార్యక్రమంలో భాగంగానే మంచిర్యాల నియోజకవర్గం నుంచి బూత్ లెవెల్ టాప్ 10 ఎవరైతే చేసారో వాళ్లకు కొంత సరే క్యాష్ అనేది చాలా చిన్నది, బట్ రివార్డు, దాంతోపాటు.